హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు జూన్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. ఈసారి పెన్షనర్స్ యొక్క పే స్లిప్స్ కూడా డౌన్లోడ్ అవుతున్నాయండి. సో మరి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. సో పెన్షనర్స్ యొక్క పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయండి. సో పెన్షనర్స్ మీరంతా కూడా సిఎఫ్ఎంఎస్ సైట్ లేదా నిధి వెబ్సైట్లో అయితే మీరు మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి మరియు పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అయిన తర్వాత మీ ఎంప్లాయీ డీటెయిల్స్లో మీ యొక్క పే స్లిప్ అనేది డౌన్లోడ్ అవుతుంది. మీరు మీ పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకొని అందులో ఉన్న డిడక్షన్స్ మరియు ఎర్నింగ్స్ ఒకసారి చెక్ చేసుకోండి. సో ఏమైనా మార్పులు ఉన్నట్లయితే డీడీఓ గారి చేత సంప్రదించినట్లయితే మార్పులు ఏమైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే వారు సరిచేస్తారు, మళ్ళీ రీ అప్లోడ్ చేస్తారండి. దాన్ని మళ్ళీ ఎస్టీఓ అప్రూవ్ చేయవలసి అయితే ఉంటుంది. సో ఇక పేమెంట్ పెండింగ్ స్టేటస్ విషయానికి వచ్చినట్లయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని అయితే చూపిస్తుంది. అతి తక్కువ బిల్లులే బిల్ not approval స్టేజ్లో అయితే ఉన్నాయి. అలాగే ఎంప్లాయీస్కి కూడా పే స్లిప్స్ అనేది డౌన్లోడ్ అవుతున్నాయి. ఎంప్లాయీస్ కూడా నిధి యాప్లో మీ యొక్క పే స్లిప్ అనేది డౌన్లోడ్ చేసుకొని అలాగే మీ యొక్క ఎర్నింగ్స్ మరియు డిడక్షన్స్ ఒకసారి చెక్ చేసుకోండి. సో ఈ ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా ఇప్పుడు పే స్లిప్స్ అవైలబుల్ అయితే వచ్చాయండి. అలాగే ఎస్టీఓ గారి చేత కూడా బిల్లులు ఆల్మోస్ట్ అన్నీ అప్రూవల్ అయితే అయిపోయాయి. ఇక జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేది తరువాయి. సో టాంచనుగా 1వ తేదీన జీతాలు పెన్షన్లు జమ అవుతాయని అని అయితే చెప్తూ ఉన్నారండి. సో బ్యాక్గ్రౌండ్లో కసరత్తు కూడా చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. సో 1, 2 తేదీలలోనే జీతాలు పెన్షన్లు మనకు అయితే అందుకునే అవకాశం అయితే ఉంటుంది సోమ మంగళవారాలలో. ఇక డిపార్ట్మెంట్ వారీగా బిల్లులు గ్రీన్ ఛానల్లోకి ప్రవేశించిన బిల్లులు డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే మున్సిపల్ శాఖ, corporation department, water resource department, medical and health department, విద్యాశాఖ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, అలాగే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, commercial tax department, Panchayati Raj department. So ఈ డిపార్ట్మెంట్ సంబంధించి అయితే బిల్లులు అధిక మొత్తంలో గ్రీన్ ఛానల్ దశలో చేరుకున్నట్టుగా సో తాజా సమాచారం అండి. సో ఒక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జూన్ నెలకు సంబంధించిన పూర్తి జీతాలు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని అయితే మన ఛానల్లో పబ్లిష్ చేస్తూనే ఉంటాను. Thank you for watching this video.